కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు ఎహోవాను గురించి పాడినది వీణనాద సహిత గీతము యహోవా నా దేవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చి వేయకుండా నన్ను తప్పించుము ఎహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము నా అస్యాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని గదా యహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము ఎహోవా జనములకు తీర్పు తీర్చువాడు ఎహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయం తీర్చును హృదయములను అంతరింద్రియములను పరిశీలించే దేవ దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచము యథార్థ హృదయులను రక్షించే దేవుడే నా కేడమును మోయవాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పొదును పెట్టును తన విళ్ళు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను ఉన్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమును ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు తాను తవ్విన గుంటలో తానే పడిపోయాను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును ఎహోవా న్యాయము విధించి వాడని నేను ఆయనకు కృతజ్ఞతస్థుతులు చెల్లించదను సర్వోన్నతుడైన ఎహోవా నామమును కీర్తించదను ఆమెన్